ఇక నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మీటింగ్లో వారి యొక్క మాజీ ఎమ్మెల్యేలు అండ్ మాజీ ఎంపీలతో ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. కొన్ని ముఖ్యంగా ఆయన హైలైట్ చేసిన విషయాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇంకా చావలేదంట, సగమే చచ్చాడంట, పూర్తిగా చావలేదంట అంటూ ఎవరైతే టీడీపీ నేతలు ఉన్నారో, సీనియర్ నేతలు కొంతమంది చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన ఉటంకిస్తూ మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చిన ఫలితాలు శకుని పాచికలు లాంటివి, వారికి కావాల్సినట్లుగా పడ్డాయి, ఇది ఇంటర్వెల్ మాత్రమే అని వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. తలదించుకునే రాజకీయాలు ఎప్పుడు చేయలేదు, ఎప్పటికైనా ధర్మము నిజమే గెలుస్తాయి. సాక్షి పత్రికలు అయితే ఇంకా దీని గురించి ఎలివేషన్ అదిరిపోద్ది అనమాట. ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం, వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. ప్రభుత్వ కార్యాలయాల్లో మేనిఫెస్టో కనిపించిన పాలన మనదైతే ఇప్పుడు రెడ్ బుక్ హోర్డింగ్లు పెడుతూ ఉన్నారు. ఏ అధికారిపై కక్ష సాధించాలి, ఎవరిపై దాడులు చేయాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిపై కక్ష సాధించాలి అని అందులో ఏకంగా పేర్లు రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళని కొడతాం, చంపుతామంటూ నిస్సిగ్గుగా దౌర్జన్యం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. శిశుపాలుడి పాపాల మాదిరిగా ఈ ప్రభుత్వం పాపాలు వేగంగా పండుతున్నాయి. స్థానిక సంస్థల్లో 4 ఏళ్ల దాకా అవిశ్వాసం కుదరదు, చట్టం నిరోధిస్తుంది. చట్టాన్ని మార్చి ఏదో చేయాలనుకుంటే కోర్టులు ఒప్పుకోవు. మన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను బెదిరించే యత్నాలు సాగవు. ఎవరూ ఆందోళన చెందొద్దని మన వాళ్లకు వివరించండి. మన సంఖ్యాబలం తక్కువే కాబట్టి అసెంబ్లీలో చేయగలిగేది తక్కువే. స్పీకర్ పదవి చేపట్టిన వ్యక్తి ఎలా మాట్లాడారో అందరూ చూశారు. జగన్ ఓడిపోయాడు కానీ చనిపోలేదు, చచ్చేదాకా కొట్టాలన్న వ్యక్తిని స్పీకర్గా చేస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏదో చేయగలుగుతామనే నమ్మకం లేదు. మనం మన జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలి. మనల్ని నమ్ముకుని కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఏ ఒక్కరు నష్టపోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశకు చోటివ్వద్దు. మన అడుగులు ముందుకు వేయాల్సిందే. ప్రతి అభిమాని కార్యకర్తకు భరోసాగా ఇవ్వాల్సిన బాధ్యత మనదే. ఇప్పుడు ఇది ఇంటర్వ్యూలు మాత్రమే, శకుని పాచికల ఘట్టం. శ్రీకృష్ణుడు తోడు ఉన్నా పాండవులు ఓడారు. అంతిమంగా ధర్మం, విశ్వసనీయత, నిజాయితీ గెలుస్తాయి. ఎన్నికల ఫలితాలపై చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మనం చేసిన మంచి ఇవాల్టికి ప్రతి ఇంట్లోనూ ఉంది. శిశుపాలుడిలా చంద్రబాబు పాపాలు పండే కొద్దీ ప్రజలతో కలిసి పోరాడదాం. ఇక్కడ మధ్యలో ఈ పాయింట్ ఏదో నాకు కనిపించింది. శ్రీకృష్ణుడు తోడు ఉన్నా పాండవులు ఓడారా? మహాభారతం సగంలో వదిలేస్తే ఇలాగే అర్థమవుద్ది. మరి శ్రీకృష్ణుడు తోడు ఉన్నాడు కాబట్టి పాండవులు గెలిచారు. మధ్యలో ఓడారంటే మధ్యలో ఓడలే, బాధలు అనుభవించారు. యుద్ధం అంటూ మొదలయ్యాక వాళ్లే గెలిచారు. సో ఇలాగ మనకి సెలెక్టివ్గా మనకు కంఫర్టబుల్గా ఈ ఉపమానాలు వాడే కంటే ఎలాగో దేవుడు స్క్రిప్ట్ ఇలాంటి పదాలు వాడుకుంటే బెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది ఈ విజయోత్సాహంలో భాగంగా ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయ్యన్న పాత్రుడు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, లేకపోతే ఇంకంత మిగతా కొంత కింద కేడర్లో ఉన్నటువంటి కార్యకర్తలు లేకపోతే నాయకులు కానీ, స్పీకర్స్ ఏం వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారంటే వాళ్ళని కొట్టేస్తాం, వీళ్ళని చంపేస్తాం, వీళ్ళని బెదిరించేస్తాం, ఇవేవి కుదరవు. వీటి వలన ఇలాంటి వాటికి విసిగిపోయే ఈ నిర్ణయం తీసుకున్నారు ప్రజలు. మళ్ళీ అగైన్ పార్టీలు మారినా పరిస్థితులు అలాగే ఉంటే జనం విసిగెత్తిపోతారు అండ్ మొహాలు కూడా చూడడానికి ఇష్టపడరు. సో ఆయన జగన్మోహన్ రెడ్డి నిన్న లేవనెత్తినటువంటి అంశాలు ప్రధానంగా అదొకటి కనిపిస్తూ ఉంది. సరే, ఇప్పుడు అసెంబ్లీలో ఏమీ చేసేది ఏమీ లేదు, ప్రజల్లోనే ఉండాలి, ఈ 5 ఏండ్లు కూడా ప్రజల్లోనే ఉండి పోరాడదామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతా ఉన్నారు. కానీ ఆ పరిస్థితులు జగన్మోహన్ రెడ్డికి ఉంటాయా? ఒకవైపు ఆయన కేసులు వెలికి తీస్తూ ఉన్నారు, ఇవాళ నుంచి విచారణ కొనసాగుతూ ఉంది, ప్రతి శుక్రవారం ఇప్పుడు ఆయన కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి. ఒకవైపు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీని, అంటే పెద్ద ఎత్తున గోడలు కట్టుకున్నారు, గేట్లు కట్టుకున్నారు, వాటిని తొలగించే పరిస్థితి. ఇక్కడ ఋషికొండలో అది బూమరాంగ్ అయింది. ఇలా ఉన్నటువంటి సెక్యూరిటీని కూడా తొలగించే పరిస్థితి, ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారు ఒక 30 మందిని తీసుకొచ్చి. సో ఇది ఈ పరిస్థితుల నడుమ జగన్మోహన్ రెడ్డి ఎంత శక్తివంతంగా వ్యవహరిస్తారో, ఎంత కాన్ఫిడెంట్గా వ్యవహరిస్తారో దాన్ని బట్టి మిగతా నేతలు వీళ్ళందరూ కూడా వ్యవహరిస్తారు. సో ఇప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ జగన్లో ఉన్నాయా లేదా అని తెలియడానికి ఈ 5 ఏండ్లు మనకి అద్దం పడతాయి అన్నమాట. సో చూద్దాం ఏం జరుగుతుందో, ఎలా ముందుకు వెళ్తారు.